నువ్వు కష్టాల్లో ఉన్నావా? కన్నీళ్ళు పెడుతున్నావా? నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నావా? నీకోసం దేవుడు 3 అద్భుతాలు చేస్తున్నాడు. అవేంటో నేను చెప్తాను, క్లియర్గా వినండి. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు చేసే 3 అద్భుతాలు. మొదటిది ఏంటంటే నీ వ్యక్తిత్వాన్ని బలపరచడం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు దయచేసి గమనించగలిగితే నువ్వు కష్టాలు ఉన్నప్పుడు నీ వ్యక్తిత్వాన్ని బలపరుస్తున్నాడు దేవుడు. బలహీనతలో దేవుడు నీలో ఉన్న బలాన్ని వెతికి తీయడం మొదలు పెడతాడు. బైబిల్ ప్రకారం చూసుకుంటే యాకోబు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా ఉంటుంది, మీ విశ్వాసం పరీక్షకు గురైతే మీరు సహనంతో నిండిపోతారు. అందుకే నీ కష్టాల్లో దేవుడు నిన్ను బలంగా, నీ వ్యక్తిత్వాన్ని బలంగా తయారు చేస్తాడు. ఇది మొదటిది. రెండవదిగా మనుషుల యొక్క నిజ స్వరూపం. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడే తెలిసింది నీ నిజమైన స్నేహితులు ఎవరు, నీ బంధువులు ఎవరు, నీ చుట్టూ ఉన్న మనుషులు ఎటువంటి వారు అన్నది. సో అందుకే దేవుడు సృష్టిస్తాడు. నీ కష్టాలు వచ్చినప్పుడు నీ చుట్టూ ఎవరు ఉంటున్నారు, లేరు అనే దాని గురించి దేవుడు నీకు కష్టాన్ని యొక్క పరీక్ష పెడతాడు. ఖచ్చితంగా చెప్పాలంటే దేవుడు మన జీవితంలో నిష్ప్రయోజనమైన సంబంధాలను తొలగించి ఆశీర్వాద సంబంధాలను స్థాపిస్తాడనమాట. సో అందుకే రెండవది ఏంటి? మనుషుల యొక్క నిజస్వరూపం. చివరిగా మూడోది నిరీక్షణ శక్తి. నిరీక్షణ శక్తి అంటే ఏమీ కాదు, వేచి ఉండడం. అర్థమవుతుందా? నిరీక్షణలో ఉండడం ఎలా అనేది దేవుడు నీకు నేర్పిస్తాడు. అది కూడా ఎటువంటి సమయంలో కష్టాలు ఉన్నప్పుడే నీకు ఇది తెలుస్తుంది. సో నీ ప్రాణం వెయిట్ చేసే సమయం ఆయనకి తెలిస్తేనే నీ ఆశీర్వాదం కూడా సరైన సమయానికి వస్తుంది. సో కీర్తన గ్రంథం 27 అధ్యాయం 14 వచనంలో చెప్పబడుతుంది, యెహోవాపై నిరీక్షణ కలిగించు, ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉంటే ఆయన ఖచ్చితంగా నీ సమయానికి, నీకు ఏ సమయానికి నీ ఆశీర్వాదం రావాలనుందో ఆ సమయానికైనా నీ మీద ఆశీర్వాదాన్ని, దీవెనలు కురిపిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కష్టకాలం వస్తే భయపడకూడదు. ఎందుకంటే ప్రతి కన్నీటి వెనక దేవుడు ఒక అద్భుతాన్ని ఉంచుతాడనమాట. ఈరోజు ఒక్క 2 నిమిషాలు మౌనంగా కూర్చొని దేవునితో మాట్లాడు. నీ బాధలు, నీ కష్టాలను అని చెప్పు. నీకు ఏ సమయానికి రావాలో ఆ సమయానికి నీకు దీవెనలు, ఆశీర్వాదాలు దేవుడు అనేది అందిస్తాడు. నువ్వు కష్టాలు ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉండడు. నీ కష్టాలకు తగ్గ ప్రతిఫలాన్ని అందజేయడం కోసం నీకు ఒక పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు నిరీక్షణగా వేచి ఉంటున్నావా లేదా, నువ్వు వేచి ఉన్నా లేకపోయినా సరే దేవుడు ఆ సమయానికి నీకు ఆశీర్వాదం అనేది ఇస్తాడు. నువ్వు ఏది కోరుకుంటావో దానికి 1000 రెట్లు దేవుడు అనేది మేలు చేయడానికి చూస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, వీలైనంత వరకు దేవుని సన్నిధిని కాదు, దేవునిలో ఉండడానికి ప్రయత్నించండి. దేవుని సన్నిధికి వెళ్ళామా వచ్చామా అన్నది కాదు, దేవుని సన్నిధి కన్నా దేవుని హృదయంలో ఉండడానికి ప్రయత్నించండి. దేవునితో ఉండడానికి, దేవునిలో ప్రార్థనలో ఉండడానికి ప్రయత్నించండి. అందరికీ షాలోం. మీకు గనక నేను ఇచ్చే వాయిస్ మెసేజ్ నచ్చితే సో వీలైతే ఇతరులకు షేర్ చేయండి.